మనమందరము వెలుగును గురించి నేర్చుకున్నామండి. మన దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన జీవపు వెలుగు కలిగి ఉన్నాడు. జీవపు వెలుగుని మనం పొందుకుని అన్నింటినీ ఎలా మరణాన్ని ఓడించి జీవ మార్గంలో వెళ్ళటానికి జీవపు వెలుగు మనకు సహాయపడుతుంది. అయితే ఆయనని నమ్మిన వారు ఆ జీవపు వెలుగులో ఉంటారు అని మనము చూసామండి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము. ఆ వెలుగు పొందుకున్న వారు ఎలా ఉంటారు అనేది చూద్దామండి. దేవుని వెలుగు మన జీవితాల్లో ఉంటే ఎలా ఉంటుంది? ఎఫెసీ 5:10.
గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకునండి.
దేవునికి ప్రీతికరమైన దాన్ని పరీక్షించి మనము తెలుసుకోవడమే వెలుగు సంబంధులుగా మనకివ్వబడిన దేవుని చిత్తం అండి. వెలుగు సంబంధులు ఎల్లప్పుడూ కూడా దేవునికి ఇష్టమైనవి మాత్రమే ఎంచుకొని ఆ రీతిగా నడుచుకుంటారు. ఈరోజు వెలుగు కలిగి ఉన్నాము అని ఎలా తెలుస్తుంది అంటే దేవునికి ఇష్టమైన రీతిలో జీవిస్తున్నామా అని చూసుకోవాలండి. ఇదే ఎఫెసీ పత్రిక 5:9 వచనం చూద్దామండి.
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి సత్యమను వాటిలో కనబడుచున్నది.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
వెలుగుకి ఒక ఫలముంది. వెలుగులో ఉన్నాము అంటే మన క్రియలలో నుండి ఒక ఫలం కనబడుతుంది. అది ఏంటి అంటే సమస్త విధములైన మంచితనము. మంచితనము కలిగి ఉంటే నీవు వెలుగులో ఉంటున్నట్టే. ఇది నీతి సత్యమును వాటిలో కనబడుచున్నవి.
వెలుగు ఫలము మంచితనమైనప్పుడు మనలో మంచితనం ఉంటే నీతి సత్యము కూడా మనలో కనబడుతుంది. కాబట్టి దేవుని అనుసరిస్తున్నవారు ఆయనకి ఇష్టులై జీవిస్తున్నప్పుడు వెలుగు ఫలాన్ని మనం కలిగి, నీతిని కలిగి, సత్యము కలిగి మనము జీవించే వారి ఉంటాము. అయితే ఈ లోకంలో ఎంతో చీకటి ఉంది. లోకమంతా చీకటే అండి. లోకమంతా చీకటే. కానీ కేవలము దేవునిలో మాత్రమే ఉన్న మనకు ఆ చీకటి పోవాలంటే ఈ జీవపు వెలుగులోనికి మనం రావాలి. చీకటిని మనము నుండి తప్పించబడాలి అంటే ఈ జీవపు వెలుగులోనికి రావాలి. చూడండి, యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1-2 వచనాలు. యెషయా 60 1-2 వచనాలు.
60. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లు, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
భూమిని చూడు, భూమిని చీకటి కమ్ముచున్నది. ఆల్రెడీ భూమిని చీకటి కమ్మి ఉన్నదండి. కానీ అది కటిక చీకటి, మామూలు చీకటి కాదు, కటిక చీకటి. చీకట్లో అయినా ఏమైనా కొంచెం కనిపిస్తుందేమో కానీ కటిక చీకటిలో అస్సలు కనపడదు. ఆ కటిక చీకటి ఉన్నప్పుడు అంటే ఎలా అయితే మన కంటికి ఎక్కడ ఏముందో ఏమీ కనపడదో, అదే రీతిగా వెలుగుని కోల్పోయి జీవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితము కటిక చీకటితో సమానము. కానీ జనములను కమ్ముచున్న ఈ కటిక చీకటి మనకైతే యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. దేవుడు ఉదయించే సూర్యుని వలె. సూర్యుని ఎందుకు పెట్టాడు? ఇప్పుడు ఉదయించుట అనేది ఏంటి అనేది మనకు తెలియాలి కదా. ప్రతిరోజు సూర్యుడు లేకపోతే రాత్రంతా కూడా చీకటేనండి. చంద్రుడిని పెట్టాడు దేవుడు రాత్రిని ఏలుటకు. ఆ చంద్రుడు కూడా లేకపోతే కటిక చీకటే. అయితే దేవుడు సూర్యుడు వేకోజామున ఉదయించినట్లుగా మన జీవితాల్లో ఉదయిస్తే ఆయన మహిమ మనలో కనబడుతుంది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అప్పుడు చూడండి, మనకు వెలుగు వస్తుంది. మనము తేజరిల్లి ఆయన మహిమను కలిగి మనం కూడా ఉదయించే వారిగా ఉంటామండి. ఆ వెలుగుని మనం పొందుకొని మనము కూడా ఉదయించే వారిగా ఉండబోతున్నాం. ఇది ప్రతి ఒక్కరి జీవితాల్లో నెరవేర్చబడాలని కోరుకుందామండి. 2 కొరింథీ పత్రిక 6:14 చూద్దామండి. 2 కొరింథీ 6:14.
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అవిశ్వాసులతో జోడిగా ఉండకూడదు. ఎందుకు అంటే నీతికి దుర్నీతికి సాంగత్యం ఉండదు కదండి. మనము పర్యాయ పదాలు వేరుంటాయి, వ్యతిరేక పదాలు వేరుంటాయి. నీతి దుర్నీతి రెండు కూడా వ్యతిరేక పదాలు. నీతి ఉన్న చోట దుర్నీతి ఉండలేదండి, దుర్నీతి ఉన్న చోట నీతి ఉండలేదు. ఏదైనా ఒకటి ఉండాలి మనలో. అది ఏది కలిగి జీవిస్తున్నామో మనము చూసుకోవాలి. నీతి ఉన్నప్పుడు వెలుగు మనలో ఉంటుంది, అది కూడా జీవపు వెలుగు. ఆయన మహిమతో మనం నింపబడతాము. కనుక వెలుగుకి చీకటికి పొత్తు లేదు. ఇప్పుడు చూడండి, ఒకే సమయంలో అంటే మిట్ట మధ్యాహ్నము నెక్స్ట్ చీకటి రెండు కలిసి ఒకే సమయంలో రాగలదా? ఏదైనా ఒక్కటే కనబడుతుంది. ఉంటే చీకటి ఉండాలి, లేదంటే వెలుగు ఉండాలి. కాబట్టి వెలుగుకి చీకటికి పొత్తు లేదు.
దేవునికి సాతానికి పొత్తు లేదు. దేవుని రాజ్య సంబంధులకి సాతాను రాజ్య సంబంధులకి సంబంధము లేదండి. పొత్తు ఉండదు, ఉండకూడదు. ఇంకా కూడా మనం చీకటిలో బ్రతుకుతూ అపవాది క్రింద నడుస్తూ ఉన్నట్లయితే దేవుని వెలుగు సంబంధులుగా ఉండలేము. మత్తయి సువార్త 5:16 చూద్దామండి.
మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి.
ఆమేన్, హల్లెలూయా. ఎవరైతే నీతి కలిగి ఉంటారో, వెలుగు సంబంధులుగా ఉంటారో వారు మంచితనమంతా కలిగి ఉంటారు. వారిలోనే సత్యము కూడా, నీతి సత్యము వారిలోనే ఉంటుంది. కాబట్టి సత్క్రియలు వస్తాయంటండి. వారిలో నుండి సత్క్రియలు వస్తాయి. మనలో సత్క్రియలు ఉంటున్నట్లయితే మన తండ్రిని మహిమపరచబడే విధంగా మనం నడుచుకుంటుంటే వెలుగు మనలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఏ రీతిగా అయితే సూర్యుని వెలుగుని తీసుకుని భూమి ప్రకాశిస్తుందో అదే రీతిగా నీతి సూర్యుని వెలుగుని మనం తీసుకుని ప్రకాశించాలి. ఆమేన్, హల్లెలూయా. మన ద్వారా ఈ లోకానికి వెలుగుని పంచేవారిగా, మన ద్వారా ఈ లోకానికి వెలుగుని చూపించేవారిగా మన క్రియలు, మన తలంపులు, మన మాటలు ఉండాలని జ్ఞాపకం చేసుకోవాలండి. మొదటి పేతురు పత్రిక 2:9 చూద్దామండి. 2వ అధ్యాయము 9వ వచనము.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురణ చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక
సమూహమును, సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు.
సమూహమును
మనమందరము చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన దేవుని వెలుగులోనికి పిలువబడిన వారమండి. అలాంటప్పుడు మన చీకటి బ్రతుకులోనే మనం కానీ ఉండి ఉంటే మనం ఎలా ఉండేవారమో జ్ఞాపకం చేసుకోవాలి. ఎలా ముందుకెళ్తున్నామో మనకు అర్థం కాదు. మన ఎదుట ఏ క్రూర మృగాలు ఉన్నాయో అర్థం కాదు. ఏ అగాధ లోయలు ఉన్నాయో అర్థం కాదు. ఏ విష జంతువుల మధ్య నివసిస్తున్నామో అర్థం కాదు. ఇప్పుడైతే అన్నిటికీ మన దేవుడు మనతో ఉన్నాడన్న ధైర్యముతో ఆయన చూపించే వెలుగులో మనం ముందుకెళ్తున్నామండి. కాబట్టి ఇంత కార్యము మన జీవితాల్లో జరిగించిన తర్వాత కూడా ఆయనను గూర్చిన సువార్తను చాటకుండా ఏ రీతిగా మనము జీవించగలమండి? మనల్నైతే దేవుడంట ఆయన గూర్చి, ఆయన గుణాల్ని గూర్చి, ఆయన ఎలాంటి వాడో, ఎట్టివాడో, ఆయన ఏమేం కార్యాలు చేయగలడో ఇవన్నీ కూడా ప్రచురము చేయడానికే మనందరినీ కూడా ఆయన వంశంలో నుండి, అంటే రాజరిక వంశంలో, యాజకుల వంశంలో ఆయన ప్రజలుగా, పరిశుద్ధులుగా, ఆయన సొత్తైన ప్రజలుగా మార్చుకొని ఉన్నాడండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంత గొప్పగా అంటే దేవుడు ఒక్కటిచ్చాడా అండి? ఏమైనా ఒక్కదాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడా? ఆయన గుణాలు ప్రచురించడానికంట ఆయన వంశంలో మనల్ని యాడ్ చేసుకున్నాడు. ఆయన వంశంలో నుండి వచ్చిన వారిని రాజులు అంటున్నారండి. రాజరికము అంత సులభంగా రాదు. అది కూడా ఇక్కడ భూమిపైన ఉన్న రాజరికం మీకు నాకు ఇవ్వబడ్డం లేదు. పరలోక రాజ్య అధికారం కలిగిన వారిగా ఉండబోతున్నాం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంత గొప్ప రాజరికం ఎవరిస్తారండి అసలు? ఈరోజు ఏదైనా ఒకదానికి చిన్న చిన్న జాబ్స్కేమి, చిన్న చిన్న పదవులకేమి ఎంత కాంపిటీషన్ ఉంది. కానీ మన దేవుడు ఆయన ఎంతో ధారాళముగా మనందరికీ ఇచ్చి ఉన్నాడండి. యాజకులు కూడా ఒక ప్రత్యేకించబడిన వారికి మాత్రమే సొంతము. కానీ దేవుడు మనల్ని ఆయన కొరకు యాజకులుగా కూడా నియమించుకున్నాడు. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యము.
పరిశుద్ధ జనముగా మార్చుకుంటున్నాడు. ఆయన సొత్తైన ప్రజలుగా మార్చుకుంటున్నాడు. ఆయన గూర్చి మనం చెప్పవద్దా? మన పక్కనున్న ఒక్కరికైనా మనం చెప్పవద్దా? నోరు తెరిచి మన వెలుగుని ఈ లోకానికి ప్రసరింప చేయాలి అంటే ఆయన గుణాతిశయములను లోకమందంతటా చాటించుటేనండి. మనలో ఆయన జీవపు వెలుగుని బయటకు చూపించాలి అంటే ఆయన గుణాతిశయములను ప్రచురము చేయడమే. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రతి ఒక్కరము కూడా మీ ముందున్న వారికి, మీతో ఉన్న వారికి, మీ చుట్టూ ఉన్న వారికి ఆయన గుణాతిశయములను ప్రచురం చేసేవారి ఉండాలని కోరుకుందామండి. ప్రార్థించుకుందాము. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వశక్తిమంతుడు అయ్యా, సర్వోన్నతుడు, జీవము కలిగిన దేవుడు, జీవాధిపతివి, జీవపు వెలుగు కలిగిన దేవుడు అయ్యా. మేము మీకు విధేయత కలిగి జీవించుట ద్వారా మీ జీవపు వెలుగు మేము కూడా కలిగి ఈ లోకానికి మేము వెలుగునిచ్చేవారిగా మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి మహిమపరచమని సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తున్నామయ్యా. మేము నీతిని సత్యమును కలిగి జీవించుటకు, వెలుగు ఫలము మాలో ఉన్న మంచితనము అని మేము ఎరుగుటకు, మీకు ఇష్టలుగా వెలుగు సంబంధులుగా మేము నడుచుకున్నట్టుకు అయినా సత్క్రియలు చేసి నా తండ్రి మీరిచ్చే మహిమను పొందుకొని ఈ లోకాన్ని వెలిగించేవారిగా, మీ గుణాతిశయములను మేము ప్రచురము చేసేవారిగా ఉండుటకు సహాయము దయచేయమని ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని, వారి వారి అక్కరలని నైనా తీర్చి నడిపించమని, ప్రత్యేకించి ఎంతమంది బిడ్డలునైనా దుఃఖంలో దిగులుతోటి నా తండ్రి బంధకాల్లో ఉన్నారో యేసునామములో వారంతా కూడా విడిపించబడుదురుగాక. నా తండ్రి గర్భఫలాలు దయచేయబడునుగాక, ఉద్యోగాలు దయచేయబడునుగాక, అనారోగ్యము కొట్టివేయబడునుగాక, అప్పుల కాడులు బంధకాలు యేసునామములో విరగొట్టబడునుగాక.
అర్చనను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఆ బిడ్డకి నా తండ్రి మిస్క్యారేజ్ అయింది. అపవాది కార్యాలని ఆ బిడ్డ పట్ల ఏసునామములో లయపరుస్తున్నాను. ఆ బిడ్డ చుట్టూ కంచె వేస్తున్నానయ్యా. తిరిగినైనా మంచి ఆరోగ్యము పొందుకొని మీరిచ్చే బహుమానము నా తండ్రి ఎవ్వరు కూడా దొంగలించలేరని నమ్మొచ్చు. ఆ బిడ్డనైనా సంతోషముగా నా తండ్రి పొందుకొని నైనా మీ కృతజ్ఞతలు తెలియచేలాగిన ఆ బిడ్డను ఆశీర్వదించి నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగిస్తూ యేసున శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రైజ్ లాడండి. అందరికి వందనాలండి.
ప్రైజ్ లార్డ్ అమ్మా, వందనాలమ్మా.
ప్రైజ్ లాడక్క.